డీకే న్యూస్కి స్వాగతం. కనిగిరి పట్టణంలోని చింతలపాలెం ఎస్సీ కాలనీలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో గురువారం మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ డీసీపీయుఎస్ఎస్ఏ గుడ్ హెల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయులు బాలాజీ వెంకటేశ్వర్లు అధ్యక్షతన అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం, ప్రపంచ బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా
సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, ఈ రోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బాలల హక్కుల సదస్సును అసెంబ్లీ ఆమోదించిన రోజును సూచిస్తుందని తెలిపారు. బాలల హక్కుల ఒప్పందమైన హింస నుండి రక్షించడానికి జీవించే హక్కు, ఆరోగ్యం, విద్య, ఆటలు అనేక బాలల హక్కులను నిర్దేశిస్తుందని అన్నారు. ఇదే రోజున అంతర్జాతీయ బాలల దినోత్సవం కూడా జరుపుకుంటారని తెలిపారు. బాలల దినోత్సవం ఒక పండగ కాదని, ఇది పిల్లల హక్కులు, విద్య, ఆరోగ్యం, సమాన అవకాశాలపై అవగాహన పెంచే రోజు అని తెలిపారు. C D P O Sarojini, Good Help Foundation director Ramesh Babu మాట్లాడుతూ, పిల్లల్లో ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత, సమాజం పట్ల బాధ్యత పెంపొందించడమే ఈ రోజు ముఖ్య ఉద్దేశమని అన్నారు. ప్రతి విద్యార్థి చిన్నతనం నుండే ఉన్నత లక్ష్యాలను ఎంపిక చేసుకొని వాటి సాధన కోసం కృషి చేయాలి అని సూచించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు బాదుల్లా ఆటపాటలతో పిల్లలను అలరింపజేశారు. అనంతరం బాలల హక్కుల సంరక్షణ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ సుమతి, అంగన్వాడీ టీచర్, ఆశా కార్యకర్తలు, బాలల ప్రతినిధి సంజయ్, ఉపాధ్యాయులు బాదుల్లా, మీనాక్షమ్మ, జ్యోతిదేవి, జ్యోతి, గుడ్ హెల్ప్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.